Repe ఎంతో శక్తివంతమైనటువంటి amavasya. రేపు sanivaram, అలానే మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు amavasya. దీనే పాల్గొన amavasya అని పిలుస్తారు. ఈ amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించింది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఈ సూర్యగ్రహణానికి కాలమానం, పాక్షిక కాలం అనేది మన భారతదేశంలో లేదు, కనిపించదు. కాబట్టి ఏ నియమాలను పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా నార్మల్గానే ఉండవచ్చు, ఏ నియమాలను పాటించకపోయినా లేదు. ఇక ఈ యొక్క amavasya పాల్గొన amavasya ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే రేపు amavasya రోజున snanam chese nitilo ఇవి veskoni చేస్తే చాలు, ఇంట్లో ఒక వర్షం కురుస్తుంది, koti papalu తొలగిపోతాయి, koti జన్మల పుట్టకున్నవరం అవుతాం. కనుక మర్చిపోకుండా రేపు amavasya శనివారంతో కలిసి వస్తుంది. ఈ amavasya శక్తివంతమైనటువంటిది. దీనే పాల్గొన amavasya అంటాం. అయితే ఈ amavasya రోజున మరి ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ నియమాలను పాటించకూడదు, ఆ amavasya రోజున snanam chese nitilo ఏది veskoni చేయటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. amavasya అనేది సాధారణంగా మనకు ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. amavasya అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ amavasya రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి, వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి ముగ్గులు పెట్టి, అంటే లక్ష్మీదేవికి ముగ్గులు పెట్టిన ఇల్లు అంటే చాలా ఇష్టం. ముగ్గులు పెట్టి గుమ్మాన్ని అలంకరించి గుమ్మంకి మామిడి తోరణాలు కానీ గుమ్మంకి ఎడమవైపున దీపం కానీ వెలిగిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల అమావాస్య రోజుల్లో ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా ఇంటి బయట ముగ్గులు పెట్టడంతో పాటు గుమ్మాన్ని అలంకరించి పరిశుభ్రంగా కూడా ఉంచాలి. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అమావాస్య రోజుల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు చేసి పెట్టడం కానీ, అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులని, వస్త్రాలని, అలానే పరిహారాలను చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. మనకు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు. అలానే మనకి స్నానం అనేది కూడా చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా స్నానానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలు కూడా ఉన్నాయి. శాస్త్రాల ప్రకారం శాస్త్రీయంగా చేసేటటువంటి ఎన్నో రకాల స్నానాలు ఉన్నాయి. అభ్యంగన స్నానం అని, మంగళ స్నానం అని, ఇలా దోష నివార స్నానం అని చాలా రకాల స్నానాలు ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో స్నానం chese nitilo idi veskoni చేయటం వల్ల అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. koti జన్మల పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఎలాంటి చెడు శక్తులు అయినా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో ఎప్పుడైతే ఏ స్థాయికి చేరుకోవాలి అని ఆలోచన ఉంటుందో ఆ స్థాయికి చేరుకోగలుగుతాము. మరి మనం అనుకున్నది కాకపోవడం కానీ, చేతిలో డబ్బు నిలకడగా ఉండకపోవటం కానీ, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉండటం కానీ, అలానే మనం ఒకటనుకుంటే ఇంకొకటి కావటం కానీ, ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలకపోవటం కానీ, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి. అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తుల కారణంగా. మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మన జీవితం మారుతుంది, మన దశ మారుతుంది, అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం మనకి అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే. ఇలాంటి చెడు శక్తులను తరిమి వేస్తుంది కూడా. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే అమావాస్య రోజుల్లో పరిహారాలు, పూజలు తప్పనిసరి. అయితే లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందుకే అమావాస్య రోజుల్లో అమ్మవారిని ప్రత్యేకించి పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి ప్రత్యేక పూజలను చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి అమావాస్యకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఎందుకంటే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే అమావాస్య రోజుల్లో నదిలో కూడా అమ్మవారు స్నానం ఆచరిస్తారు అని, అందువల్ల మనం నదీ స్నానం ఆచరించాలి అని కూడా శాస్త్రం చెబుతుంది. ఒకవేళ నదికి వెళ్ళి స్నానం ఆచరించటం వీలు కాని వారు ఇంట్లోనే స్నానం chese nitilo కొన్ని వస్తువులను కలుపుకొని చేసినా సరే ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. ముఖ్యంగా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు శక్తులు, చెడు గోల, దుష్టశక్తి, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. ఇలా దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి బయటికి వచ్చి దుష్ప్రభావాలను తొలగించుకొని, ఘోరమైనటువంటి దృష్టి దోషాలను తొలగించుకొని, అష్టదరిద్రాలను తొలగించుకొని మనం సమాజంలో చాలా సంతోషంగా జీవించవచ్చు. అయితే డబ్బు ఉంటేనే ఈ సమాజంలో గౌరవం, మర్యాద. డబ్బు లేకపోతే సమాజంలో గౌరవ మర్యాదలు ఉండవు. అయితే మన చుట్టూ నరదృష్టి అలానే చెడు కన్ను ఉండటం వల్లే మనకు డబ్బు రాకపోవటం, డబ్బు విషయంలో చాలా సమస్యలు ఎదురు కావటం, ధనానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురు కావటం వంటివి మనం చూస్తూ ఉంటాము. ధనపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు. వీరి ఇద్దరి అనుగ్రహం ఎప్పుడూ కూడా కలగాలి అంటే గనక మనం ఖచ్చితంగా పూజలు పరిహారాలు చేస్తూ ఉండాలి. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాలను చేస్తూ ఉండాలి. అవి కూడా అమావాస్య రోజుల్లో చేస్తూ ఉండాలి. అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. అలానే మనకు అమావాస్య రోజుల్లో చేసేటటువంటి స్నానానికి, దానానికి, జపానికి చాలా మంచి ప్రాధాన్యత ఉంది. నరదృష్టిని తొలగించుకోవటం కోసం మాత్రం ఈ పరిహారం తప్పకుండా చేయవలసిందే. నరదృష్టి అనేది తొలగిపోవాలి అన్న స్నానం వల్ల అనేక రకాల దోషాలు తొలగిపోతాయి. అయితే ఖచ్చితంగా రేపు అమావాస్య రోజున snanam chese nitilo ఇవి వేసుకుని చేయండి. ఇక అంతేకాకుండా దాన ధర్మాలు చేయండి. అంటే పేదవారికి ఏవైనా సరే మీకు తోచినవి దానంగా ఇవ్వండి. పేదవారికి దాన ధర్మాలు చేయటం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కోట్ల అప్పులు సైతం తీరిపోతాయి. మనపై ఏవైనా గ్రహాల దోషాలు ఉన్నా, గ్రహాల అనుకూలత లేకపోయినా అవి కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులో స్నానానికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మనకే తెలియకుండా మనల్ని ఎన్నో రకాల దుష్టశక్తులు ఆవహించి ఉంటాయి. అందువల్ల మనకి ఏదైనా పని చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండదు, పని మీద శ్రద్ధ ఉండదు, ఏ పని చెయ్యాలి అనిపించదు. ఒకవేళ ఎంతో కష్టపడి ఏదైనా పనిని చేసినా సరే ఆ పనిలో ఎలాంటి ప్రతిఫలం ఉండదు. ఇలా మనకు అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా రకరకాల సమస్యలు, రకరకాల కష్టాలతో మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున snanam chese nitilo idi veskoni చేస్తే మన కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మరి మనం రేపు అమావాస్య రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈ అమావాస్య అనేది శనివారంతో కలిసి వచ్చింది. ఈ అమావాస్య ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. శనివారంతో అమావాస్య కూడి వస్తే ఆ అమావాస్యకి శనిదేవుడికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అంటే మనకు ఏళ్ల నాటి నుండి ఉన్నటువంటి శని దోషాలను సైతం తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే రేపు సూర్యగ్రహణంతో అమావాస్య ఇంకా ప్రాధాన్యతతో కలిగి ఉంటుంది. అయితే శని భగవంతునికి ఈ రోజు ఎంతో ఇష్టం. అయితే మనకి ఏవైతే నవగ్రహ దోషాలు, శని దోషాలు ఉన్నాయో అవి వాటిని తొలగించుకోవటానికి కూడా ఈ రోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అయితే శనిదేవుడి యొక్క అనుగ్రహముని మనం పొందాము అంటే ఇక మనకు తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే శనిదేవుడి అనుగ్రహం ఒక్కసారి కలిగితే మనకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. శని భగవంతుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మనం జీవితంలో సాధించలేనిది అంటూ ఉండదు. కనుక శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని అతి సులువుగా పొందాలి అనుకుంటే మర్చిపోకుండా రేపు ఈ యొక్క snanam chese nitilo idi veskoni cheyyandi. అలానే కాకులు, కాకి శనీశ్వరుని వాహనం లేదా కుక్క, కాకి మరియు కుక్కకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. మూగజీవులకి, జంతువులకి, పక్షులకి మీరు ఏదైనా ఆహారాన్ని పెడితే అది శనీశ్వరునికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలానే శనివారంతో అమావాస్య కలిసి వచ్చింది కనుక నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులతో పూజించండి. నల్ల నువ్వుల నల్ల నువ్వులను నవగ్రహాలకి సమర్పించి నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. ఒక నల్లటి వస్త్రాన్ని కూడా నవగ్రహాల దగ్గర పెట్టండి. అలానే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నవగ్రహాలకి తైలాభిషేకం చేయండి, అంటే నూనెతో అభిషేకాన్ని చేయండి. ఇలా చేస్తే మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే రాగి ఆకుపైన దొడ్డు దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి నల్లటి వత్తులను, అంటే నలుపు రంగులో ఉండే ఒక వస్త్రాన్ని, ఒక క్లాత్ని కట్ చేసి దానితో ప్రమిదలు తయారు చేసి వాటిని ఆ దీపంలో వేసి వెలిగించాలి. ఇలా రేపు శనివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఈ దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగిస్తే గనక ఖచ్చితంగా koti papalu తొలగిపోతాయి, koti దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఎలాంటి ఏలి నాటి శని ఉన్నా, ఏళ్ల నాటి నుండి తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ విధంగా చేస్తే మీ సమస్యలు తొలగిపోతాయి. మరి ఇంతకీ రేపు snanam chese nitilo ఏది veskoni చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఉదయాన్నే మనం ఇంటిని శుభ్రం చేసుకొని, ఇంట్లో ధూపం వేసి, ఇంటి బయట కూడా శుభ్రం చేసుకొని, ఇంటి గుమ్మానికి మంచిగా అలంకరించి తరువాత మనం snanam chese nitilo కొద్దిగా రాళ్ల ఉప్పు, అందులోనే మనకు గారె ఆకులు అని ఉంటాయి. అవి చాలా శక్తివంతమైనటువంటివి. నరదృష్టిని తొలగించటంలో ఎంతో ఉత్తమంగా పనిచేస్తాయి. వాటిని snanam chese nitilo veskoni చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా snanam chese nitilo గారె ఆకు, దొడ్డు ఉప్పు ఇవి నరదృష్టిని తొలగిస్తాయి. మనకే తెలియకుండా మనల్ని ఆవహించి ఉన్నటువంటి నరదృష్టిని తొలగిస్తాయి ఈ యొక్క వస్తువులు. అందువల్ల మన నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనం జీవితంలో పై స్థాయికి వెళతాము, జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటాము. అందువల్ల మన సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, సూర్యగ్రహణము, అలానే శనివారంతో కలిసి వస్తున్నటువంటి amavasya, పాల్గొన amavasya. ఈరోజు మర్చిపోకుండా snanam chese nitilo ఈ వస్తువులను veskoni snanam ఆచరించండి. సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజించండి. గుమ్మం దగ్గర పరిశుభ్రంగా ఉంచండి. ఇలా చేస్తే మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు amavasya రోజున snanam chese nitilo ఏది veskoni చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.